Hi friends, welcome back to Amma tho Mee devansh. ఈరోజు ఏం చేయబోతున్నానంటే బ్యాంగిల్స్తో నాకున్న మెమరీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ bangles అయితే నా చిన్నప్పటి నుంచి ఉన్న bangles కూడా ఇందులో అయితే ఉన్నాయన్నమాట. నా ఇక్కడ ఉన్న బ్యాంగిల్ ప్రతి ఒక్క బ్యాంగిల్కి కూడా నాకు ఒక మెమరీ అయితే ఉందన్నమాట. సో మధ్యలో మా బాబు వాయిస్ అయితే వినిపిస్తుంది, ఏమనుకోవద్దు. లెవెన్ అవుతుంది కానీ ఇంకా మా నైట్ లెవెన్ అవుతుంది, ఇంకా పడుకోలేదండి. సో మా బాబు సౌండ్ చేస్తూనే ఉన్నాడు. సో ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ గుండా చూపిస్తున్న bangles ఏంటంటే ఇవి నా ఆప్సారీ ఫంక్షన్కి అనమాట. అప్పుడు ఆప్సారీ ఫంక్షన్కి మా అమ్మమ్మ మా నాన్నమ్మ అయితే ఇవి తీసుకున్నారండి. ఇవి కాకుండా వేరే bangles కూడా తీసుకున్నారు. సో అవి మిస్ అయిపోయినాయి. ఈ పేరు అయితే నా దగ్గర ఉందన్నమాట. అప్పట్లో ఇలాంటి bangles అయితే ఎక్కువగా యూజ్ చేసేవారు కదండి. ఇప్పుడు కూడా ఈ టైప్ ఉన్నాయి, కానీ అప్పట్లో నాకైతే ఈ bangles ఎక్కువ వేసారండి. సో ఇదైతే ఇప్పుడు మా అమ్మమ్మ మా నాన్నమ్మ ఇద్దరు లేరు కాబట్టి సో వాళ్ళ జ్ఞాపకంగా అయితే నేనైతే ఈ బ్యాంగిల్స్ని అయితే దాచుకున్నానండి. అలాగే ఇంకా మెమరబుల్ డే ఏముందంటే నా పెళ్లి చూపులు అనమాట. సో నా పెళ్లి చూపులకి నేను ఏం bangles వేసుకున్నాను అన్నది మీకు చూపిస్తానండి. సో నా పెళ్లి చూపులకి అయితే నాకు సడన్గా అయితే పెళ్లి చూపులు అయితే ఫిక్స్ అయిపోయినాయి అనమాట. సో అప్పుడైతే నేను ఈ bangles అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ బ్యాంగిల్స్కి అయితే నేను చాలా జాగ్రత్తగా అయితే దాచుకున్నాను అనమాట. ఇవి నా పెళ్లి చూపుల bangles అనమాట. ఎప్పుడన్నా వేసుకోవాలనుకుంటే వేసుకుంటాను, లేదంటే ఒక బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. సో దాని తర్వాత వచ్చి మెమరబుల్ డే ఏముందంటే నా ఎంగేజ్మెంట్ అనమాట. సో ఇవైతే నేను టూ సెట్స్ అయితే తీసుకున్నానండి. ఈ bangles కూడా చాలా బాగుంటాయి, డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. నాకు గాజు bangles అంటే చాలా ఎక్కువ ఇష్టం అనమాట. చేతికి రెండేసి డజన్లు ఉంటే ఎంత ఇష్టం అంటే గాజులు ఇంకా చేతులు చూసుకుంటూ ఉంటాను. సో నా bangles అంటే నాకు చాలా ఇష్టం అండి. తర్వాత ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుందంటే బెస్ట్ మూమెంట్ నా పెళ్ళి. సో నా పెళ్ళి bangles కూడా చాలా బాగుంటాయండి. ఇవైతే నేను జగ్గంపేటలో అయితే తీసుకున్నాను అనమాట. ఈ bangles చాలా బాగుంటుంది. ఇవి నా పదహారు రోజుల ఫంక్షన్ అయిన తర్వాత bangles అయితే చేంజ్ చేసుకుంటాం కదండి. సో అప్పుడైతే ఈ bangles తీసి ఇలాంటి బ్యాంగిల్సే నేను వేరేవైతే వేసుకున్నాను అనమాట. సో అప్పటి నుంచి కూడా ఈ bangles అయితే నేను దాచుకున్నాను అనమాట, ఫ్యూచర్లో నా పిల్లలకి ఇవి చూపిస్తామని. సో తర్వాత ఇంకేముందంటే నా శ్రీమంతం bangles అనమాట. రీసెంట్గానే నా శ్రీమంతానికి అయితే bangles అయితే తీసుకున్నాం. సో ఇవైతే మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర శ్రీమంతం జరిగినప్పుడు నాకు వేసిన bangles అండి. ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయి. సో నేనైతే కొన్నే చూపిస్తున్నాను. తర్వాత వచ్చి మా అమ్మగారి ఇంటికాడ జరిగిన శ్రీమంతానికి వేసిన bangles ఇవన్నమాట. సో అప్పుడైతే నేను ఇక్కడ వేసుకున్నాను. నాకైతే మా అమ్మగారి ఇంటి దగ్గర జరిగింది శ్రీమంతం, మా అత్తగారి ఇంటికాడ జరిగింది. సో తర్వాత ఇంక మూడో శ్రీమంతం వచ్చి రాజానగరం మాధవి ఫంక్షన్ హాల్లో జరిగిందండి.
రైస్ మిల్ ఓనరు వెంకన్న బాబు గారు అయితే చేశారనమాట. సో ఇవైతే అప్పుడు మూడో వాళ్ళు ఇచ్చిన bangles అనమాట. మూడో శ్రీమంతానికి వెంకన్న బాబు గారు వాళ్ళు ఇచ్చిన bangles అండి ఇవి. ఇక్కడ మూడు శ్రీమంతాలు అయితే నాకు జరిగినాయి అనమాట. సో తర్వాత ఫిఫ్త్ మంత్లో నేను కొత్త శారీ కట్టుకుని కొత్త bangles వేసుకోవాలన్నప్పుడు నాకైతే మా హస్బెండ్ అయితే ఇవి తీసుకున్నారండి. ఈ bangles అయితే మా హస్బెండ్ కొన్నారనమాట. మల్టీ కలర్ bangles అనమాట. చూడ్డానికి అయితే చాలా అందంగా ఉన్నాయి కదండి. చా స్టోన్ చిన్నగా ఉండి చాలా నీట్గా ఉంటాయి అనమాట. నైట్ టైం వేసుకుంటే కనుక చేతులు అయితే చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. మధ్యలో మా బాబు రాగమేస్తున్నాడు, ఏమనుకోవద్దు. ఇక్కడైతే నీ పింక్ కలర్ ఫినిషింగ్ వచ్చి ఉన్నాయి కదండి ఈ bangles అయితే మా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేశారనమాట. సో నా సైజ్ బ్యాంగిల్ సైజ్ అన్నది ఏంటన్నది ఆయనకు తెలీదు. సో కానీ తీసుకున్నారు. bangles అయితే చాలా బాగుంటాయి. ఈచ్ పేర్ వచ్చి టూ హండ్రెడ్ పడ్డదండి అవి. ఈ bangles కూడా మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇవి కూడా టూ హండ్రెడ్ పడ్డాయండి. చూడ్డానికి చాలా చిన్న సైజ్ అయితే తీసుకున్నారు ఆయన, ఆయనకైతే తెలియలేదనమాట.
ఈ bangles
చూసారు కదా, ఇవి మా హస్బెండ్ తీసుకున్నారనమాట. ఇవి కూడా టూ హండ్రెడ్ పడిందండి. కాకపోతే చిన్న సైజ్ అయితే తీసుకున్నారనమాట. తర్వాత వచ్చేవి హైదరాబాద్ ఫేమస్ bangles అండి. అవైతే చాలా బాగుంటాయి అనమాట. ఇవైతే మా అమ్మ తీసుకున్నారు రీసెంట్గానే, మొన్నే తీసుకున్నారండి. టూ డేస్ బ్యాక్ అయితే తీసుకున్నారనమాట. చాలా బాగుంది. తర్వాత వచ్చి వైన్ కలర్ అనమాట. ఈ bangles అంటే నాకు చాలా ఇష్టం. ఈ కలర్ బాగుంటుంది. తర్వాత ఈ కలర్లో సారీ అన్న చాలా ఎక్కువ ఇష్టం అండి. వైన్ కలర్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో ఈ గ్రే కలర్ bangles అంటే సోలంగిలో పొంగల్ ఆఫర్ పెడతాడండి. అప్పుడైతే మనకి మూడు సెట్లు వంద అలా ఇస్తాడనమాట. తర్వాత రిమైనింగ్ టైంలో అయితే ప్రైజెస్ ఎక్కువే ఉంటాయి. చూసారు ఈ ప్యారెట్ కలర్, గ్రీన్ కలర్ ఎంత అయితే బాగుందండి. ఇది హైదరాబాద్ ఫేమస్ bangles అనమాట. దీనిపైన డిజైన్ అనేది చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుందండి. నైట్ టైం వేసుకుంటే కనుక దీనికి మంచి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. చూసారా గాజు అయితే చాలా గట్టిగా ఉంటుంది అనమాట. క్వాలిటీ బాగుంటుందండి, ఎక్కువ రోజులు అయితే మన్నుతుంది అనమాట. సో అయితే ఇవైతే నేను ఒక పది సెట్లు అయితే తీసుకున్నాను. ఒక ప్రజెంట్ అయితే ఒక నాలుగు అయితే ఇక్కడ తెచ్చుకున్న, రిమైనింగ్ అన్నీ అక్కడే ఉన్నాయండి. సో ఇందులో అయితే లైట్ ఫినిష్ కలర్ అనమాట. లైట్ బిస్కెట్ కలరు లేదా గోల్డ్ కలర్లో అయితే వచ్చిందనమాట. కలర్ చూసారు ఎంత బ్రైట్గా కనిపిస్తుందండి. తర్వాత వచ్చి ఎల్లో కలర్ అనమాట. సో ఇవి కూడా మంచిగా ఉంటుంది, కలర్ కలర్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత గ్రీన్ కలర్ అనమాట, dark green. Dark green colour కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో కొంతమందికి ఏంటంటే bangles వేసుకోవడం అసలు ఇష్టం ఉండదండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే bangles వేసుకోవడం కూడా మానేశారనమాట. సో ఇక్కడ చూపిస్తున్న bangles ఏంటంటే మా నాన్నమ్మ ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్నారని, చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదులే, నేను డిగ్రీ చదివినప్పుడు తీసుకున్నారనమాట. ఇవైతే మా అమ్మమ్మ గారు తీసుకున్నారండి దేవి చౌక్లోని దశమికి అప్పుడు తీసుకున్నాం అనమాట ఈ bangles. చూసారా bangles ఇవి చిన్న ఒక ఈ ఒకప్పుడు ఇలాంటి మోడల్స్ అయితే ఎక్కువగా వచ్చాయి కదండి. ప్రజెంట్ ఇప్పుడు రావట్లేదు అనుకుంటాను. ఇవైతే ఇప్పుడు కొంచెం చిన్నదైపోయినాయి అనమాట. కానీ ఎప్పుడన్నా వేసుకుంటే అఫీషియల్గా ఒక్కొక్క బ్యాంగిల్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే వేసుకోను కానీ బిఫోర్ మ్యారేజ్ ముందు అయితే వేసుకునేదాన్ని అనమాట.
ఈ bangles చూసారు ఎంత బాగున్నాయి కదండి, మువ్వలతో చక్కగా ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చి ఇవైతే రీసెంట్గా మొన్న సోలంగిలో అయితే తీసుకున్నాం అనమాట bangles. ఈచ్ పేరు వచ్చి హండ్రెడ్ అనమాట. స్టోన్ వర్క్తో అయితే చాలా నీట్గా ఫినిషింగ్ వర్క్ ఉంది కానీ సో సోలంగిలో ఏంటంటే ప్రైజెస్ అనేవి అసలు తగ్గరండి. ఎంత బార్గింగ్ చేసినా కూడా చాలా తక్కువ, ఏదో వన్ రూపీ తగ్గిస్తాడేమో కానీ అంత మించి అయితే అమౌంట్ అయితే తగ్గించడు. పొంగల్కి అయితే తగ్గిస్తాడండి, పొంగల్కి అయితే ఆఫర్స్ పెడతాడు bangles అయితేని. అప్పుడు చాలా ఎక్కువగా ఎక్కువ మంది bangles తీసుకుంటారు కాబట్టి అప్పుడైతే ఆఫర్స్ అనేవి ఎక్కువ పెడతాడు. ఇవైతే ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, డార్క్ అండ్ బ్రౌన్ కలర్ అనమాట. అంది దాని మీద స్టోన్ వర్క్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అనమాట. ఇవైతే మేము తీసుకున్నామండి bangles. తర్వాత వచ్చి ఇక్కడ బాక్స్ తీసుకున్నాం అనమాట. బాక్స్లో అయితే పన్నెండు డజన్లు ఉంటాయి. ఈచ్ పేరు వచ్చి టూ డజన్స్ అనమాట. సో కలర్స్ అయితే చాలా నీట్గా ఉంటాయి, డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఈ bangles కూడా చాలా బాగా నచ్చుతాయండి. నేను ఎక్కువగా యూస్ చేసే bangles ఏంటంటే డైలీ వేర్ ఇవే వేసుకుంటాను అనమాట. ప్రజెంట్ ఏంటంటే బాబుకి ఎత్తుకునేటప్పుడు కూడా పొట్ట దగ్గర కూడా నొక్కేస్తున్నాయని చెప్పి bangles అయితే రెండు రెండు వేసుకున్నాను. కానీ లేదంటే చేతి నిండా bangles అయితే ఉంటానన్నమాట. కొంతమంది పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా bangles వేసుకోవడానికి కొంచెం సిగ్గుపడుతున్నారు అనమాట. కొంతమంది bangles వేసుకుంటే ఏదో విచిత్రంగా చూస్తారు. అసలు bangles వేసుకోరు కొంతమంది అయితే, ఇష్టమే ఉండదండి పెళ్ళైన వాళ్ళు. కొంతమంది వేసుకున్న వాళ్ళకి చాలా పేర్లు పెడతారు. అది ఎవరిష్టం వాళ్ళదండి, అందరికీ నచ్చాలని లేదు కదా. మన ఇష్టం మనది, మనకు నచ్చినట్టు మనం ఉండడమే, ఎవరికో నచ్చినట్టు మనం ఉండాలని ఉండవలసిన రూల్ అయితే ఏం లేదు కదా. సో నాకైతే bangles అంటే చాలా ఇష్టం అండి. కొను చాలా bangles అయితే నేను తీసుకుంటాను. ఇవైతే నాకు మా నాన్నమ్మ గారు అయితే ఇచ్చారండి bangles, కొన్నారు. కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకొస్తాము. Thanks for watching అండి. తర్వాత ఇందులో మీకు ఏ బ్యాంగిల్ సెట్ అయితే నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా bangle collection మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching Amma tho Mee devansh.
Thanks for watching. అమ్మతో మీ.